చలికాలం వచ్చేసింది కదా, మనకి బాత్రూంలో ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే, చాలా వస్తువులు ఉన్నాయి స్మెల్ రాకుండా పోయేదానికి, కానీ ఇది ఆరోగ్యపరంగా మంచిది. ఇది ఇది ఏంటంటే కర్పూరము, కర్పూరము అండ్ లవంగాలు. ఇది ఒక కవర్లో తీసుకోవాలి. అది కొంచెం లైట్గా పొడిలాగా చేసి ఆ లవంగాలు కూడా కొంచెం అట్లా నలగొట్టి అందులో వేసుకోవాలి. ఒక సోప్ బాక్స్ ఉంటుంది కదా, దాని ముందు కొంచెం హోల్డ్ చేసి ఆ పైనుంచి ఈ యొక్క కవర్ని అందులో దించాలి. ఆ దించే ముందే ఈ కవర్కి అక్కడక్కడ హోల్స్ పెట్టుకోండి, అంటే ఆ స్మెల్ బయటికి రావడానికి అనమాట. పెట్టుకున్న తర్వాత ఇది బాక్స్లోకి లోపలికి దించేయాలి. ఈ విధంగా దించేసి ఇది క్లోజ్ చేసేసుకోండి. ఇక్కడ హోల్లో నుంచి మనకి అది కనపడుతూ ఉంటుందన్నమాట. ఆ హోల్లో నుంచి మనకి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ బాక్స్ని ఎక్కడా తడవకుండా మనం బాత్రూంలో అంటిస్తాం. అంటియడానికి ఈ డబుల్ టేప్ ఒకటి ఉంది, ఇది అందరికీ తెలిసింది. ఇది మనం ఒక కొంచెం చిన్న ముక్క కట్ చేసుకొని దాని వెనక అంటిస్తామన్నమాట. ఈ విధంగా వెనక అంటించి దాన్ని మనం ఒక గోడకి నీళ్లు తగల నీళ్లు తగలని ప్లేస్లో మనం దీన్ని అంటించుకోవాలన్నమాట. అది అంటించిన తర్వాత దానిపైన ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ తీసేస్తే మనకి గోడకి అంటుకుంటుంది. ఇది కొంచెం హైట్లో పెట్టుకోవాలి, ఇది బాత్రూమ్ కదా, ఇది కొంచెం హైట్లో పెట్టుకోవాలి. సో ఈ ఈ లేయర్ ఉంటుంది, ఆ లేయర్ని తీసేసి మనం అంటించాలి. ఆ లేయర్ తీసేయాలి. ఆ ఆ లేయర్ తీసేసి మనం అంటించినట్లయితే అంటుకుంటుంది. తర్వాత మనకి ఆ హోల్లో నుంచి మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది ఈ బాక్స్. ఇది కొంచెం నీళ్ళ పడకుండా అట్లా ఉండే ప్లేస్లో కొంచెం హైట్గా పెట్టుకుంటే మనకి చలికాలం కొంచెం స్మెల్ రాకుండా ఈ కర్పూరం మనము ఈ లవంగాలు ఈ స్మెల్తో కొంచెం మంచి స్మెల్ వస్తుంది, మనకి బాత్రూంలో బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.